క్రాస్ అయిపోయింది గదా!
అవును.
So, congratulations. నాకు తెలిసి ఇప్పుడున్న సాంగ్స్‌లో ఇదే ట్రెండ్.
Thank you. <chuckles> అవును.
కదా! ట్రెండింగ్‌లోకి ఎళ్తున్న సాంగ్ ఇది.
అవును.
దీని పైన రీల్స్ వస్తున్నాయి. ఓకే. ఎంత ఖర్చయింది సాంగ్‌కి మొత్తం?
హ్మ్. ఫోర్ వరకు అయుంటది.
ఫోర్ వరకయింది. రిటర్న్స్ వచ్చేసినాయా?
హ్మ్. వస్తాయి. <chuckles>
<laughs> వస్తాయి. ఓకే. నెక్స్ట్ ఏంటి ప్లాన్స్? ఈ సాంగ్ మంచి హిట్ ఉంది.
హ్మ్.
తర్వాత మరి ఆపర్చునిటీస్ వస్తున్నాయా?
ఆ! చాలా వస్తున్నాయి.
చాలా వస్తున్నాయి. మరి ఎలా సెలెక్ట్ చేసుకుంటున్నారు?
హ్మ్. సెలెక్టెడ్ సాంగ్సే చేసుకోవాలనుకుంటున్నా ఇగ.
సెలెక్టెడ్ సాంగ్సే.
హ్మ్.
ఓకే. నార్మల్‌గా ఇంటర్వ్యూకి ముందు ఒక మాట అన్నారు గదా! అంటే ఏ జోనర్ ఏంటి? ఎలా చేస్తారు అనంటే నేను <smacks lips> amount కోసం చెయ్యట్లేదు.
అవును.
ఇష్టం కోసం చేస్తున్నాను అని. ఆ పాయింట్ చాలా తక్కువ మందిలో ఉంటది.
హుహు.
ఎందుకంటే హిట్ తర్వాత ఇంగ వచ్చిన ఆపర్చునిటీస్‌ని ఎవరిని మిస్ చేసుకోరు. ఎవ్వరు మిస్ చేసుకోరు.
అవును.
కొంచెం సంపాదించుకోవాలి. ఇన్ని సాంగ్స్ చేసామని చెప్పుకోవాలి అని ఉంటారు కానీ ఆహ్, సెలెక్టెడ్ సాంగ్సే చేసుకుంటాను. నాకు నచ్చితేనే చేస్తాను అనే వాళ్ళు చాలా తక్కువ మందుంటారు.
ఆ! అంటే నార్మల్‌గా మేమేం ఎక్కువ రిచ్ గూడా గాదు.
హ్మ్.
మన ఫ్యామిలీ పరిస్థితి కూడా లోనే ఉంటది. కాకపోతే చేసే పని నీట్‌గా చేద్దామని జెప్పి.
ఓకే.
హ్మ్. నీట్‌గా చేద్దాము. అనుకున్న సాంగ్సే చేద్దాం. ఉన్నన్ని రోజులు మన పేరుంటది. ఉండాలి అంటే నీట్‌గానే ఉండాలని జెప్పి. ఇప్పుడు మనము నార్మల్‌గా ఏది పడితే అది తింటే లావుగయినట్టు, ఏది పడితే అది చేస్తే పేరు గూడా ఎక్కువ రోజులు ఉండదని జెప్పి సెలెక్టెడ్ సాంగ్సే చేద్దాం అనుకుంటున్నా అంతే.
ఓకే. ఓకే. నెక్స్ట్ వచ్చే సాంగ్ అంటే ఈ లవ్ ఫెయిల్యూర్ అదే అనుకోవచ్చా? లేదంటే ఇంకా ఏదన్నా మంచి సాంగ్స్ అనుకోవచ్చా? ఏ ఏంటి నెక్స్ట్ జోనర్ ఏంటి మరి?
ఎక్కువ లవ్ ఫెయిల్యూరే వస్తది. నెక్స్ట్ ఇగ లవ్ మెలోడీ చేస్తా.
మెలోడీ చేస్తా.
ఇంకోటి రాతలోని రా 'రాతలో లేని రాధ' అని ఒక సాంగొస్తుంది.
హ్మ్.
అది మస్తు కనెక్ట్ అయితది.
అవునా?
రాధాకృష్ణుల గురించి ఉంటది.
హ్మ్.
అంటే క్రి- ఆహ్, రాధాకృష్ణులు ఉన్నారు గదా! వాళ్ళిద్దరూ విడి- ఆహ్, కృష్ణుడు దగ్గరుండి పెళ్లి చేపిస్తాడు రాధకి.
ఓకే. ఓకే. ఆ కాన్సెప్ట్.
మన చరిత్రలో సేమ్ అది ఆ కాన్సెప్ట్‌లోనే సాంగుంది.
ఆ! ఓకే.
హ్మ్. మున్నా అని జెప్పి ఆయనని ఇగ యూట్యూబ్‌లో దిల్ రాజు అంటుంటారు.
హ్మ్.
యూట్యూబ్ దిల్ రాజు అంటారు. ఆయన ప్రొడ్యూస్‌లో చేస్తున్నా.
ఓకే. సో, ఎప్పుడు ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు ఆ సాంగ్?
హ్మ్. ఒక టూ వీక్స్‌లో వచ్చేస్తది. ఫుల్ సాంగొస్తది.
ఓహ్! షూట్ అయిపోయింది.
ప్రోమో వచ్చింది ఆల్రెడీ.
ప్రోమో వచ్చింది.
హ్మ్.
ఓకే. ఓకే. అదే అయితే ఇంకా లేదు చూడాలయితే ఈ
హ్మ్. అందులో మా కోడలు పాప ఉంటది. హనీ పాప అని.
హుహు.
ఆమె గూడా క్యూట్‌గా చేసింది అందులో.
అవునా? సూపర్బ్. సో, నార్మల్‌గా ఇన్‌స్టా రీల్స్ చెక్ చేస్తూ ఉన్నప్పుడు ఈ సాంగ్‌కి సంబంధించి అమ్మకి మీరు అమ్మతో 'Athagarintiki song' అని పెట్టి క్యాప్షన్ పెట్టి పెట్టారు కదా! రీలు.
అవును.
ఫుల్లు వైరల్ అయింది గదా!
వైరల్ అయింది.
అది గూడా. అంటే ఏ తల్లి గూడా అనుకోదు గదా! అంటే హిట్ అవ్వాలి, హీరో అవ్వాలి అనుకోవడం పక్కన పెడితే.
అమ్మకి అసలకి ఈ ఇండస్ట్రీ గురించి తెలవదు. అంటే నేను బయట జాబ్ చేస్తున్నా అని తెలుసు.
ఓకే.
అంటే ఆహ్, నెలకు కొంచెం ఎంతో అంత నాకు తోచినంత పంపిస్తుంటా.
హ్మ్.
ఇగ ఇల్లు మనం పెద్ద కొడుకు ఇంట్లో నేనే గాబట్టి ఎంతో ఏదో జాబ్ చేస్తుండు అనుకుంటది.
హ్మ్.
పాటలు అమ్మకి అంత తెలవదు.
హ్మ్.
దీని మీద ఇంత సంపాదన ఉంటది అని జెప్పి.
ఓకే.
బయట జెప్తుంటారులే ఇగ. కొంతమంది ఉంటారు గదా! చెడు తిరుగులు తిరుగుతుండు అవి ఇవి అని చెప్తుంటారు గానీ అమ్మ నా విషయంలో పట్టించుకోదు. అక్క గూడా.
హ్మ్.
హ్మ్. మా అక్క బా సపోర్ట్ చేస్తది.
బా సపోర్ట్ చేస్తారు.
హ్మ్.
ఏడిపించేసినావు అమ్మని. తర్వాత నువ్వు గూడా ఏడ్చేసినావా?
ఆ! <chuckles> హ్మ్.
<laughs> ఎందుకంటే ఆ పాయింట్ అంత కనెక్ట్ అయితది గదా!
అవును.
అంటే నిజంగా అంటే ఆహ్, తను ఏడ్చింది గూడా అంటే నిజంగా ఇలాంటి సిట్యుయేషన్ వస్తదేమో, లేదంటే ఎంతోమంది తల్లులకి ఆ సిట్యుయేషన్ వచ్చింది గదా!
హ్మ్.
సో, ఆ పాయింట్‌కి కనెక్ట్ అయ్యి పాపం ఆవిడ ఏడవడము.
ఆ! నన్ను ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఏడ్సిర్రిగ.
అవునా?
హ్మ్.
అయ్యయ్యో!
ఆహ్, మా ఫ్రెండ్ ప్రవీణ్ అని ఉంటాడు.
హ్మ్.
వాడు తె నా క్లాస్‌మేట్. వాడు కూడా ఫోను చేసి "నువ్వు ఇలాంటి సాంగ్స్ చేయకురా, చేయకున్నా పర్లేదు" అంటాడు.
<chuckles> ఖాళీగున్నా పర్లేదు గానీ ఇలాంటి సాంగ్స్ వద్దా?
హ్మ్. హ్మ్.
ఓకే. అంటే వాళ్ళంత ఏడ్చారంటేనే అర్థమవుతుంది గదా! మీరెంత
చెయ్యకంటారు. కానీ మా ఫ్రెండ్ అని ప్రౌడ్‌గా చెప్పుకుంటున్నాం అంటుర్రు.
అవును.
హ్మ్.
అంటే ఆ సిట్యుయేషన్‌ల వాళ్ళు అది చెప్తున్నా కదా! సాంగ్‌ని ఓన్ చేసుకున్నారు.
హ్మ్.
సో, అక్కడే మీరు సక్సెస్ అయ్యారు.
హ్మ్. అవును.
సో, ఏమంటారు? అంటే శ్రీదేవి డ్రామా కంపెనీకి కూడా సాంగ్ వెళ్తుంది అని చెప్పారు గదా!
అవునవును.
సో, నిజంగా అంటే ఇంత ఈజీగా అంటే ఒక్క సాంగ్‌తోని మనకు నేమ్ రావడమైనా సరే, దాన్ని కాపాడుకోవడం గూడా మళ్ళీ అంతే పెద్ద రెస్పాన్సిబిలిటీ.
అవును.
సో, సెలెక్టెడ్ సాంగ్సే అంటున్నారు కాబట్టి చూడాలింక నెక్స్ట్.
హ్మ్.
ఫోక్ ఓన్లీ ఫోక్‌లోనే ఉంటారా? లేదంటే మూవీ సైడ్ అట్లా ఏమైనా వెళ్ళే ఛాన్స్ ఉందా?
అదృష్టం మన అదృష్టం. వస్తే తప్పకుండా ఎళ్తా మూవీకి.
వస్తా ఫోక్‌లోకి అంటే రావాలి అనుకోని వచ్చారా ప్లాన్‌తోని?
వస్తే ఎళ్తా.
లేదు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి అవకాశం ఇందులో వచ్చిందా?
నాకు అసలకి ఇటు యాక్టింగ్ జేయాలి అనే అసలకి లేదసలకి నాకు.
హ్మ్.
ఆహ్, విజయ్ కుమార్ అని చెప్పినా కదా అన్న.
అంటే హ్మ్.
ఈయన దిలీప్ వీళ్ళందరూ అంటే వీళ్ళు దిలీప్ అనేటాయన రైటరు. సాంగ్స్ రాస్తుంటాడు. విజయ్ అనేటాయన సింగర్.
హ్మ్.
బంజారాలో చాలా పేరుంటది అన్నకి. వీళ్ళిద్దరూ ఒకసారి నాకు ఫోను చేసిర్రు.
హ్మ్.
ఆహ్, వాళ్ళ ఫ్రెండ్ ఆర్ఎస్ రవినాయక్ అని చెప్పి వాళ్ళుంటే ఫోను చేసి మాదొక సాంగ్ ఉంది ఇట్లా డైరెక్షన్ చేయండి చెప్పి విజయ్ అన్న పిలిచిండు.
హ్మ్.
వచ్చిన తర్వాత దిలీప్ హీరో చేసిండు.
ఓకే.
హ్మ్.
సో, అట్లా అయ్యింది.
అట్లా ఇగ.
<chuckles> ఓకే.
హ్మ్.
సో, దీని నుండి మేబీ మూవీ ఛాన్సెస్ కానీ, లేదంటే ఏదైనా షార్ట్ ఫిల్మ్స్, వెబ్ సీరీస్ వస్తే మరి చేస్తారా?
హ్మ్.
రెడీగున్నారా? లేదంటే అక్కడ కూడా సెలెక్టెడ్ ఉన్నా నాకొద్దు అంటారా?
చేస్తా. ఇగ మంచి చానెల్ నుండి మంచి స్టోరీ ఉంటే చానెల్ మంచిగా ఉన్నా లేకున్నా స్టోరీ ఒకవేళ మంచిగుంటే తప్పకుండా చేస్తా.
హ్మ్. ఓకే. సో, ఇప్పుడు ఈ ను దీని నుండొచ్చిన రెమ్యునరేషన్‌తోనే నార్మల్‌గా మీరు ఇంట్లో ఇవ్వడము అట్లనా? లేదంటే ఇంకే అడిషనల్‌గా ఏదైనా చేస్తున్నారా? జాబ్స్ కానీ ఇంకేదైనా?
అడిషనల్‌గా అయితే ఏం చేస్తలేను.
హ్మ్.
అంటే ఇక్కడికొచ్చిన తర్వాత దీని మీద ఎఫెక్ట్ పెడదామని మధ్యలో వదిలేస్తే అటు ఇటు కాకుండా అయిపోతా అని చెప్పి ఇక్కడనే ఉన్నా ఇగ.
ఓకే. ఈ సాంగ్ తర్వాత ఇన్‌స్టాగ్రామ్‌లో మీకు ఫాలోవర్స్ ఎంతమంది పెరిగుంటారు? ఈ సాంగ్ ప్రోమో గాని వైరల్ అయిన తర్వాత ట్వెంటీ కే వచ్చిర్రా?
ట్వంటీ ట్వంటీ కే వచ్చేసింది. మా ఫస్ట్ టైమ్ నాకు యూట్యూబు అంటే సాంగ్స్ నుండి నాది ఇంతకుముందు ఒక అకౌంట్ ఉండే హ్యాక్ అయిపోయింది సెవెంటీ కేది.
హ్మ్.
తర్వాత ఇది మళ్ళీ స్టార్ట్ చేస్తే ఎయిటీ కే ఓన్లీ నేను రీల్స్ చేయడం వల్ల వచ్చిందది.
హ్మ్.
ఈ ట్వంటీ కే మాత్రం యూట్యూబ్ వల్ల వచ్చింది.
ట్వెంటీ కే మాత్రం ఇప్పుడు ఈ సాంగ్ వల్ల కంటిన్యూ అవుతూనే ఉంది.
హ్మ్. ఇంకా వస్తూనే ఉన్నాయి. ఈ రోజే హండ్రెడ్ కే పడ్డది మళ్ళా.
అవునా? ఇంత పాజిటివ్ కామెంట్స్ కదా! సో, మీకు బాగా నచ్చి అంటే అరే!
హ్మ్.
మనస్ అమ్మ వాళ్ళు, తెలిసిన వాళ్ళు కాకుండా జనాల నుండి మీకు కాంప్లిమెంట్స్ కానీ, కమెంట్స్ కానీ బాగా వచ్చినాయి గదా!
హ్మ్.
పాజిటివ్‌గా. అందులో మీకు బాగా హ్యాపీనెస్ ఇచ్చిన కమెంట్స్ కొన్నుంటాయి.
అవును.
ఏవి? ఏం చెప్తారు అవడిగితే?
లక్ష్మణ్ అన్నది.
అవునా?
లక్ష్మణ్ అన్నది, మదిన్ అన్నది.
హ్మ్.
అంటే మదినన్న దగ్గర నేను డైలీ అంటే మ్యూజిక్ డైరెక్టర్ కదా! డైలీ వెళ్తూ కూర్చుంటూ ఉంటా.
నేను లక్ష్మణ్ అన్న దగ్గర వర్క్ చేసినా కదా! ఫస్ట్ నన్ను అనుకోలేడు కదా హీరో.
హ్మ్.
అన్నేం చెప్తాడన్న ఆలోచనతోనే ఉన్నా.
హ్మ్.
అన్ననే అదరగొట్టేసావు అని చెప్పిండు.
హ్మ్.
మదినన్న ఇక వేరు చింపేసినావు పో అని చెప్పిండు. వీళ్ళిద్దరు ఒప్పుకోరంటే సక్సెస్ అయిపోయినా అనుకున్నా.
హ్మ్.
అంటే నార్మల్‌గా వీళ్ళు మ్యూజిక్ డైరెక్టర్, ఈయన డైరెక్టర్. వీళ్ళు చేసే సాంగ్స్ ప్రతి ఒక్కరు చూస్తుంటారు.
హ్మ్.
అందులో ఇక నన్ను పొగిడిర్రంటే ఫస్ట్ టైం పొగడడం. వేరే సాంగ్స్ చేసినా చూసిర్రు కానీ ఈ సాంగ్‌కి ఇక నన్ను మదినన్న, లక్ష్మణ్ అన్నని లక్ష్మణ్ అన్నకి చెప్పాలి ఇక.
హ్మ్. ఓకే. అవునా?
Special thanks.
Okay. So, అంటే ఫ మరి ఇంత అంటే ఇష్టంతోని ఈ సాంగ్ రావాలి నాకు అని చెప్పి వెళ్లి అమ్మవారి దగ్గర మొక్కుకొని మరీ వచ్చారు గదా!
అవును.
మరి ఫస్ట్ డే ఎందుకు భయపడ్డారు? షూట్ రోజు?
అన్ అన్నతోని వర్క్ చేయాలంటే ఇక.
కొంచెం ఫేస్ జేయాలంటే సిగ్గా?
కొంచెం అంటే హ్మ్.
లేదంటే
అన్నయ్య అన్న నేను ఇగ అన్ననే కదా! పెద్దనే అనుకుంటాం. ఆయన ఫోక్‌లో ఇగ పేరున్న ఆయన ఎవరు చూసినా అదని.
అవును.
తర్వాత అన్న క్లోజ్ అయ్యిండు.
హ్మ్.
క్లోజ్ అయిన తర్వాత నాతోని కామెడీ చేపించుకుండు. క్లోజ్ అయిన తర్వాత ఇచ్చి పడేసినాం అన్నకి గిట.
కదా! అంటే that two కొంచెం ఒక షై ఫీలింగు భయం భయంగా.
హ్మ్. ఆ భయం పోగొట్టిండు అన్న.
ఓకే.
హ్మ్.
షూట్ గురించి మాట్లాడకుండా మిగతా <laughs>
షూట్ మాట్లాడలేడు. వేరే మాటలు మాట్లాడిండు. వేరే మాటలు మాట్లాడి పడుకోపో అని చెప్పిండు. ఆ! షూట్ గురించి చెప్తావేమో అనుకుంటే పడుకోపో అన్నాడు.
<chuckles> ధైర్యం చెప్తారేమో అనుకున్నా.
ఆ! పోయి పడుకొని పొద్దున లేచే వరకు ఇక ఇట్లా చెయ్యి, ఇట్లా చెయ్యి.
హ్మ్.
అంతే ఇక.
అంతే ఇచ్చి పడేసినావు ఇంగ.
హ్మ్.
<chuckles> ఓకే. నార్మల్‌గా లక్ష్మణ్ గారు పాడింది గూడా ఫస్ట్ సాంగ్ గదా ఇది?
ఫస్ట్ సాంగ్ అవును.
ఆహ్, <smacks lips> అంటే నిజంగా రాసింది ఆయనే.
హ్మ్.
పాడింది ఆయనే. డైరెక్షన్? డీఓపీ?
డీఓపీ బబ్లు అన్న. ఓ వేరు అసలుకి బబ్లు అన్న ఇక ఆయన ఆయనకు కూడా ఛానల్ ఉంది.
సూపర్.
అల్లాహి అల్లా సాంగ్ ఉంది కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
హ్మ్.
అన్ ఆయనది. అయితే ఆయన మాతోని వర్క్ చేయాలని మస్తు ఇష్టం ఉంటది అన్నకి.
ఓకే.
హ్మ్. అన్నకి ఇక మే మేమంటే మస్తు ప్రేమ ఇక.
హ్మ్.
వాళ్ళ టీం తర్వాత మా టీంతోనే చేయాలని ఇష్టం అన్నకి. అన్నకి స్పెషల్ thanks చెప్పుకోవాలి. Thanks Bablu అన్న. మస్తు హెల్ప్ చేసిండు ఇక. నేను పక్కకు పోయి అన్న కరెక్ట్‌గా చేస్తున్నానా అంటే అన్న ఏమంటలేడు కదా నువ్వు మళ్ళీ చేయిపో అని చెప్పి ఇక చెప్పడము.
ఓకే.
సగం సపోర్ట్ బబ్లు అన్ననే చేసిండు.
అవును. ఎన్ని రోజులు పట్టింది షూట్?
Two days.
Two days. ఎక్కడ షూట్ జరిగింది?
ఇక్కడ వట్టినాగుపల్లిలో Hanuman set, Hanuman movie set ఉంది కదా!
ఆ! ఓకే.
అది హనుమాన్ మూవీ ఇల్లే.
ఓకే. ఓకే.
అక్కడ.
అందులో టూ డేసా?
హ్మ్. Two days.
Enjoy చేసారా బాగా షూట్ అంతా గూడా?
హ్మ్.
ఫోక్ అంటేనే మనకి ఎక్కువ ఎంజాయ్ చేస్తూ ఉంటాం గదా! షూట్‌ని.
అవును.
ఏదో <smacks lips> just అంటే ఓ సాంగ్ షూట్ జరుగుతుంది, ఒక మూవీ షూట్ జరుగుతుంది అట్లుండదు. అంతా తెలిసిన వాళ్ళే.
నేను సెవెంటీ పర్సెంట్ కళ్ళు మూసుకొనే ఉన్నా షూట్ మొత్తం.
<laughs> అదేంటది?
పడుకున్నా ఇక నేను, అదే సీన్ కదా అది.
అవును గదా! బట్ తర్వాత యాక్ట్ చేసింది మళ్ళీ ఉంది గదా!
ఓహ్! ఆ యాక్ట్ చేసింది ఎక్కువ అదే ఉంది.
అవును.
హ్మ్.
ఆహ్, సో, అంటే నార్మల్‌గా రివీల్ అవుతది గావచ్చు. అంటే అమ్మాయికి తెలుస్తది గావచ్చు చనిపోయింది మీరే అని జెప్పేసి. ఆ అమ్మాయి ఎట్లా రియాక్ట్ అవుతది? ఏంటి అనేది చాలా మంది ఎక్స్‌పెక్ట్ జేషిండ్రు. సో, ఆ చిన్న డిసప్పాయింట్ అయితే మిగిలిపోయింది.
హ్మ్.
అరే! ఆ చనిపోయిండు గదా! అసలు అమ్మాయికి ఈ విషయం తెలీదా?
హ్మ్.
తెలిస్తే అసలు ఎట్లా రియాక్ట్ అవుతది? చూపించి ఉండాల్సిందేమో. సో
అది పార్ట్ టూలో అన్న చూపిస్తాడు.
పార్ట్ టూ ఉంది అయితే.
మ్మ్.
సో వ్యూయర్స్, పార్ట్ టూ ఉందంట. సో ఇప్పటివరకు లేదు లేదేమో అనుకున్నాం కానీ అయితే ఉంది.
వ్యూవర్స్ చేతిలోనే ఉంది. ఎంత జల్దీ ఇవి ఎక్కువ వ్యూస్ పోతుందో అంత జల్దీ పార్ట్.
ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆ, దీనికి వ్యూయర్షిప్?
మేము ఒక ఫిఫ్టీ అనుకుంటున్నాం.
Fifty millions.
మ్మ్.
Almost twenty five million కొంత అంటే ఒక టెన్ డేస్ లోనే మీకు ఈజీగా ఫైవ్ మిలియన్స్ క్రాస్ అయ్యింది అని అంటే ఇంకా అది వెళ్తది అనే అర్థం జనాలకి.
అవును.
కాకపోతే మధ్య మధ్యలో చిన్న
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.